డబ్బులతో రెడ్ హ్యాండెడ్గా దొరికిన కేసు.
హ్మ్.
ఇక్కడ ఇతను రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడని రాస్తారంతే.
హ్మ్.
అంటే మన మెదళ్ళ మీద ప్రభావం చూపెట్టే media, print, electronic and mouth publicity, ఈ మూడిటి ద్వారా తిమ్మిని బమ్మిని చేయగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రాష్ట్రానికి అసలు ఎన్టీ రామారావు లేకపోతే బతుకే లేదు, ఈ రాష్ట్రానికి చంద్రబాబు లేకపోతే మీరెవరు ఉద్యోగాలు చేయట్లేదు, తినట్లేదు, ఇదే తరహా ఫీలింగ్ని కల్పిస్తూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతిలో ఆ ఫీలింగ్ అట్లాగే ఉంచారు, సస్టైన్ చేసుకురాగలుగుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎట్లాగా ఇప్పుడు మీరు భోజనానికి వెళ్ళారనుకోండి, మీరు వెళ్ళి ఆ హోటల్లో డబ్బులు ఇస్తేనే అన్నం పెడతారు.
అంతే కదా! హ్మ్.
కానీ అబ్బా అసలు సుబ్బయ్య భోజనం అంటే ఏం భోజనం అబ్బా అంటే మీరు డబ్బులు ఇవ్వకుండా సుబ్బయ్య ఫ్రీగా పెడతాడా?
హ్మ్. ఎందుకు పెడతారు? హ్మ్.
కానీ వీళ్ళు ఎట్లుందంటే మీరు కష్టపడి సంపాదించుకున్న తర్వాత మీరు ఉద్యోగం సంపాదించుకుంటే చంద్రబాబు ఆ కంపెనీకి అనుమతి ఇచ్చాడు కాబట్టి వచ్చింది, అంతేగాని ఆ కంపెనీ ఎప్పుడు పుట్టింది, ఇక్కడికి రావడం ఏంటి, ఎన్ని చోట్ల ఎన్ని కంపెనీలు రావట్లేదు.
హ్మ్. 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 ఫైనల్‌గా ఈ రాళ్ల దాడి ఇష్యూ గురించి, దాడి వెనక నిజంగా ప్రజల్లో ఉన్న వ్యతిరేకత మనం చూడాలా? లేదంటే ఇది జస్ట్ పార్టీలకు ఒక కుట్రకు సంబంధించిన వ్యతిరేకతగానే చూడాలా?
ప్రజల్లో వ్యతిరేకత అంటే రాళ్ళు చుక్కొట్టుతారంటే కనుక అసలు రాష్ట్రంలో ఏ నాయకుడు బతకడండి, ఏ నాయకుడు బతకడు. అది ప్రజల్లో వ్యతిరేకత ఎందుకు వస్తుంది? అది కల్పితమైనటువంటి కథ.
ప్రజా తిరుగుబాటు అనేది ఒక నాయకుడి మీద ఉండదా?
ప్రజా తిరుగుబాటు అంటే ఇప్పుడు మొన్న అదేది బిందెలు పట్టుకుని వచ్చారు.